విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ఇంటర్మీడియట్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్నట్లు మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ కళాశాలల్లో జనవరి నుంచి మధ్యాహ్న భోజనం పథకం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా 21 ప్రభుత్వ జూనియర్ కళాశాలల నందు మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు మధ్యాహ్న భోజనం శనివారం ప్రారంభించారు.
IAS collector గారు, Nandyal district on the dais. Please welcome.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ఎన్ఎండి ఫరూక్తో పాటు జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని డొక్కా సీతమ్మ పథకాన్ని ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ విద్యార్థులకు పౌష్టికాహారం అందించడానికి విద్యార్థులలో చదువు పట్ల శ్రద్ధ చూపే విధంగా మధ్యాహ్న భోజనం పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు.
మీరందరూ మధ్యాహ్న భోజనం ఎంతమంది తినొచ్చారని అడిగే ఒకటి ప్రశ్న. దాదాపు ఎంతమంది చేతులు ఎత్తినారు? అక్కడ కానీ ఇక్కడ కానీ 100కి 60-70% మీరు చేతులు ఎత్తినారు, మాకు మధ్యాహ్న భోజనం లేదు అని. అదేవిధంగా గతంలో కూడా 2001లో ఇదే టైంకి ఇంకా లేట్ అయింది బాగా నాకు, మున్సిపల్ హై స్కూల్ అజమాయిషి మున్సిపాలిటీ చూసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా ఆ స్కూల్లో చదివే పిల్లలకు ప్రభుత్వం కేవలం జిల్లా పరిషత్ కానీ, అదేవిధంగా తెలంగాణలో అందరు అన్ని పిల్లలు తెలంగాణ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంది కాబట్టి అక్కడ మున్సిపల్ స్కూల్స్ లేవు. ఇక్కడ ఆంధ్రాలో మనము బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళ చేతులు ఉన్నాయి కాబట్టి, బ్రిటిష్ పరిపాలన ఉన్నాయి కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందువల్ల మనకు ఆ మున్సిపల్ అజమాయిషి నా దగ్గర ఉండేది అప్పుడు.
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదువుకోవాలని కోరారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో డిఐఓ సునీత పలువురు పాల్గొన్నారు.
అందులోని ఆడపిల్లలకి అయితే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో చక్కని హెల్త్ ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటేనే మంచిగా చదువుకోగలం. అందుకని మెనూ డిజైన్ చేసినప్పుడు కూడా కాలేజ్ లోపలికి వచ్చినప్పుడు బయట మిడ్ డే మీల్ మెనూ పెట్టారు. మెనూలో కూడా ఏ రోజు ఏం పెట్టారు ఇక్కడ స్టూడెంట్స్ కూడా మీకు ప్రదర్శించారు. అంటే అన్ని క్యాలరీస్ ఉండాలి, అన్ని పోషకాలు మీకు ఉండాలి, క్యాలరీస్ సరిగ్గా రావాలి, ఎనర్జీ సరిగ్గా రావాలి అని ఒక న్యూట్రిషనల్ కమిటీ కూర్చుని డిజైన్ చేసిన మెనూ. అందుకని వేదిక పైన ఉన్న పెద్దలందరూ చెప్పారు, ఖచ్చితంగా మీరు భోజనం చేయాలి, ఇంటి నుంచి బాక్సెస్ తీసుకోవద్దు. మనం ఎందుకోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిందో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కోట్ల రూపాయల ఖర్చు మన పైన, మన భవిష్యత్తు పైన ప్రభుత్వం పెడుతుంది అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. తిరిగి మనము మన సొసైటీకి ఏమి ఇవ్వగలము అన్న ఆలోచన మన అందరిలో కూడా రావాలి.
రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వస్తున్నట్లు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కోవెలకుంట్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమం శనివారం ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. మంత్రి విద్యార్థులకు భోజనం వడ్డించడంతో పాటు వారితో కలిసి భోజనాన్ని స్వీకరించారు.
వంట బాగా చేస్తారా?
మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు చదువులో భరోసా కల్పించడంతో పాటు ఉన్నత చదువులు చదువుకునే విధంగా పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రభుత్వ కూటమి ప్రభుత్వం 475 కాలేజీలలో ఇంటర్ విద్యార్థులకు భోజనం పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో. కాలేజీలో చదివితే రావడం మాత్రం కరెక్ట్ కాదు. మీరు చదివే శ్రద్ధ, మీ అధ్యాపకుల మాటలు ఎప్పుడైతే వింటారో అప్పుడు వారి భవిష్యత్తు ఉంటుంది. స్నేహితులందరూ కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇదే విధంగా విద్యతో ఎంత సమానమో దాంట్లో క్రీడలో కూడా రాణించాలి. క్రీడల వలన ఆరోగ్యం బాగుపడుతుంది, మనకు శారీరక దృఢత్వం వస్తుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా క్రమశిక్షణ కలగాలి. ఎప్పుడైతే మనం క్రమశిక్షణ పెరుగుతుందో ఆ క్రమశిక్షణనే నిన్ను తీర్చిదిద్దుతుంది. మీరు ఇచ్చేటువంటి అధ్యాపకులకు కానీ పెద్దలకు కానీ మీరు ఇచ్చేటువంటి గౌరవం ఒక తల్లిదండ్రుల తర్వాత వాళ్ళే విద్యాబోధన చేసేది. మీరు రాత్రి ఇంటికి పోయి పడుకున్నాక ఎంతసేపు ఉంటారో లేదా కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకునేది మీ యొక్క అధ్యాపకులే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.